దుర్గామాత అమ్మవారి చల్లని చూపు సింగరేణి కార్మికులపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ కోరుకున్నారు. ఆర్జీవన్ పరిధి ఓసీపీ ఫైవ్ సమీపంలో sector two new filter bed civil department వద్ద నూతనంగా నిర్మించిన దుర్గామాత ఆలయంలో గత మూడు రోజులుగా దుర్గామాత విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు జరుగుతున్నాయి. శుక్రవారం చివరి రోజున దుర్గామాత విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో జీఎం దంపతులు పాల్గొనగా అమ్మవారి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి కార్మికుల కార్మిక కుటుంబాల భక్తి భవన్ నడుమ దుర్గామాత అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరిపించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు పని స్థలాల్లో ఎలాంటి ఆపదలు రాకుండా కాపాడాలని ప్రతి గనిపై దుర్గామాత ఆలయాలు నిర్మించడం జరుగుతుందని తెలియజేశారు. ఓసీపీ ఫైవ్ సమీపంలో sector two new filter bed civil department వద్ద కొత్తగా నిర్మించిన ఆలయంలో కూడా దుర్గామాత విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేపట్టామని ఆ అమ్మవారు కార్మికుల్ని చల్లగా చూడాలని కోరుకున్నారు.
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి కుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం త్వంగవాసం కరిష్యే. ఓం యశోదాం త్వా యశసుతే గోదా ఓం కాంతా కామ్యా కామజాతా ఈశ్వరీకాః. ఓం ప్రియా సుకల్పమగ్నే
దుర్గాదేవి ప్రతిష్ట కార్యక్రమాన్ని బ్రాహ్మణోత్తములు భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉన్నారు. మొదటి రోజు గౌరవనీయులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. నిన్నటి రోజు గౌరవనీయులు పెద్దలు డైరెక్టర్ ఓపీ శ్రీ ఎన్వికే శ్రీనివాసరావు గారు కూడా రావడం జరిగింది. వారిద్దరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పాల్గొన్నారు. అట్లాగే నేడు విశిష్టమైన రోజు విగ్రహ ప్రతిష్టాపన ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాలకు బ్రాహ్మణోత్తములు నిర్వహించినట్టు నిర్ణయించిన టైంకి చాలా చక్కగా ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తయింది. అట్లాగే ఇప్పుడు హోమ కార్యక్రమం ఉంటుంది. దుర్గాదేవి మనము ఏ చిన్న కార్యక్రమం మొదలుపెట్టినా కానీ దేవుణ్ణి ప్రార్థిస్తూ మనం ముందుకెళ్తాం. ముఖ్యంగా సింగరేణి సంస్థలో ప్రతి మైన్స్ మరియు డిపార్ట్మెంట్లలో కూడా దుర్గాదేవి విగ్రహాలను మనం ప్రతిష్ఠించుకొని దుర్గాదేవి కృత కృపా కటాక్షాలతోనే మనందరం సుభిక్షంగా ఉంటా ఉన్నాం. దాంట్లో భాగంగా నేడు ఈ సివిల్ డిపార్ట్మెంట్ ఆవరణలో కూడా చాలా చక్కటి కార్యక్రమం నిర్వహించారు. దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. అట్లాగే నేడు ఇంకొక విశిష్టమైన రోజు ఉన్నది. నీటి వినియోగాన్ని నీటిని దుబారా చేయకుండా నీటిని వాడుకోవాలని ఆ, నీటి దినోత్సవం కూడా నేడు నిర్వహిస్తూ ఉన్నాం. మనకు తెలుసు, నీరన్నది మనిషిలో సుమారు డెబ్బై ఐదు శాతం వరకు ఉంటుంది. నీటిని ఎంత పొదుపుగా వాడుకుంటే తర్వాత తరాలకి అది ఉంటుంది. దాంతో తర్వాత తరాలకు కాదు, ఇప్పుడు కొన్ని కొన్ని మెట్రోపాలిటన్స్లో నీళ్ళు లేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నీటిని వృధా చేయకుండా వాడుకుంటూ, నీటిని సేవ్ చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని, అట్లాగే దుర్గాదేవి ఆశీస్సులతోని ఆర్జీవన్ ఏరియా ఈ సంవత్సరము.
ఈ కార్యక్రమంలో నాగేశ్వరరావు, హరిప్రసాద్, వసంత కుమార్, యుగంధర్ రెడ్డి, పెద్దపల్లి శ్రీనివాస్, మల్లయ్య, భాస్కర్, సమ్మయ్య, బుచ్చిరెడ్డి, సంపద కుమారి, సతీష్, సుధాకర్, రాజలింగం, వంగ వీరస్వామి, దాసి శ్రీనివాస్, శివుడు, డిపార్ట్మెంట్ కార్మికులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.